పెద్ద ప్లానే వేశారు సార్ ఇండియాలో ఒక హై పొజిషన్ లో ఉన్న అధికారే ఇలాఫీ బుద్ధ సార్ వాటిని కనిపెట్టాలి శత్రువుని కూడా తేలిగ్గా కనిపెట్టాను శత్రువుని కనిపెట్టడం కష్టం మీరు చేసేది మంచి సరే సార్ ఓర్ అండ్ అవుట్

మాదిద్దరు చిన్నప్పుడే నువ్వు నాకు నేను నీకు అని ఈ ఊరంతా అనుకుంది నువ్వు అలాగే ఉండే మరుగ ఎందుకో మూడేళ్ళ ముందు నుంచి మనిషిమే మారిపోయాం ఎగిరెగిరి పడుతున్నావు దూరం దూరం పెడుతున్నావు నా దగ్గర అబద్దాలు చెప్తున్నావా నే నీ దగ్గర మోసపోతున్నా నిజమే చెప్తున్నా నా కదత్తు నీకు నేనంతే ఇష్టమా ఇష్టం లేదా అది చెప్పు చాలు ఇష్టం కానీ పెళ్ళి చేసుకోను వదినలేరు నీ నీ అన్నలు పోయినా సరే తిరిగి వస్తారని బతకట్లా వాళ్ళు చచ్చిపోతే ఈ దేశం రాజమర్యాదలతో జాతీయ జెండా కప్పి వీర మరణం పొందారని ప్రకటిస్తుంది నేను చేస్తే అతకు అనాదశము ఈ దేశం పట్టించుకోదు అర్థమైందా మళ్ళీ ఈ చెప్తుంది నువ్వు రావని ఎవరు చెప్పరు కదా ఏదో రోజు నువ్వు తిరిగి వస్తావని నమ్మకంతో బతికేస్తాను ఇంకేం నేను అనుకున్న దానికైనా పెద్ద తిరదే నేను నీకు అబద్ధం చెప్పకూడదంటే నువ్వు నన్ను ఏమీ అడగకూడదు నీ బాబు వెళ్ళి డౌన్ ఓకే మీరు ఒకరి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారా నాకు తెలుసు ఐ వాంట్ యూ టు స్టాప్ దాట్ రైట్ లాఫింగ్ బుత్ మీరు టచ్ చేయకండి నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా ఒకప్పుడు మీ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీలో బతికేది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతోంది నేను మళ్ళీ నేను రాజం చేస్తాను ఐదు కోట్లు वो ఆలోచిస్తుంటే నాక అర్థం होत[0.0000000000000001]त[0.0000000000000001]운데 మహారాజ్ ఐ థింక్ యు విల్ మేక్ ద రైట్ డిసిషన్ సదర్ కాలి మహారాజ్ సదర్ కాలి మహారాజ్ సదర్ కాలి మహారాజ్ మహారాజ్ రెస్పాండింగ్ సర్దార్ బుద్ధింగచెపన లాఫింగ్ బుద్ధాయురు కానిపెట్టేసారు వాట్ గమగన్ మన ఇండియాకి నేషనల్ సర్ అడ్వైసర్హాం నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఏంటి సార్ బ్లూ ప్రింట్ వెళ్తారంటే అది అది వాళ్ళకి చేర్చింది పికే అబ్రహా కలకత్తా కాన్ఫరెన్స్ లో ప్లాస్టిక్ బాటిల్ ఫ్యాక్టరీకి అప్రూవల్ ఇచ్చింది పికే అబ్రాహా వాడి టెలిఫోన్ రికార్డ్స్ అన్ని చెక్ చేసిన ట్రంక్ కాల్స్ అన్ని కల్కత్తా బొంబాయి ఢిల్లీ అన్ని చోట్ల వాళ్ళని డైరెక్ట్ గా కలవడం నేనే చూసాను సార్ ఖచ్చితంగా చెప్పగలను

నేను సర్దార్ నువ్వేమంటున్నావు నీకు అర్థమవుతుందా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని చంపితే ఏమవుతుందో నీకు తెలుసా తెలుసు సార్ నేను దేశ ద్రోహిణి అవుతాను ఇండియాలో తిరిగి అడుగు పెట్టలేను ఈ ప్రభుత్వం నన్ను వదిలేస్తుంది అర్లేదు ఇది నా దేశ భవిష్యత్ సార్ దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నా నాకు కొడుకున్నాడు

ఇప్పుడు చావట్లో వచ్చేస్తాను నేషనల్ ట్రేడర్ అని డిక్లర్ చేస్తాను తర్వాత నేనే నీకు కోట్రెట్ పంపి ఇక్కడికి రంపిస్తాను ఎలాగైనా వాడే దేశ త్రోగిన్ని ప్రూవ్ చేసి మీరు రెగ్యులేటర్ పంపించే వరకు నేను తిరిగి రాను సార్ జై యువర్ ఎక్స్పోజ్ ఎబ్రహాం వాట్ సార్ ధార్మి కోసం అక్కడికి వస్తున్నాడు సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి ఈవెంట్ హాల్కి మీరు ఎక్కడ ఉన్నారో ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను ఎంత కావాలి చెప్పు పది లక్షల కోట్ల బిజినెస్ ని బోడి ఐదు కోట్ల రూపాయలు చిన్న పక్కన నాకు నువ్వు మొత్తం పెడతామనుకున్నావా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావా తెలుసా నాకు నువ్వేంటో తెలుసు

ఈ రోజు ఒక బ్లాక్ డే ఈ దేశానికి నేను తయారు చేసిన ఏజెంట్ నన్ను మోసం చేసాడు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ వికే అబ్రహం ని గుర్తు తెలియని వ్యక్తివొకరి కిడ్నాప్ చేశారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ రణీర్ ఈ లైఫ్ పై ఉంద తా ఏజెంట్ సర్దార్ హస్ గోన్ రెనర్గీ క్లాప్ యువర్ వెపన్స్

చైనాతో ఒప్పందం కుదుర్చుకుని కొత్తగా మారాడు వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంది ఇవేవీ తెలియని సర్దార్ అండర్ గ్రౌండ్ కి వెళ్ళడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్ కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా డెప్ జోన్ కి వస్తాడు ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసం ఎంత చూపెట్టారు పరిస్థితులు చెయ్యి దాటిపోయినా మిగిలిన నమ్మకం ఒక్కటే ఏ స్పై అయినా అతను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు ద లిటిల్ బ్రదర్ అది ఎక్కడుందో సర్కార్కి మాత్రమే తెలుసు ఆ లిటిల్ బ్రదర్ దొరికితేనే రాతోటి దేశద్రోహిని నిరూపించి ఆ వన్ ఇండియా వన్ పై పెన్ పథకాన్ని ఆపేయగలం తన మిషన్ పూర్తయింది అనుకుంటున్న సర్దార్ కి మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ట్ కాన్ఫిస్కేషన్ వాల్ట్ సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ ఇందులో ఉన్నాయి సార్ వాట్ ఎగ్జాక్ట్లీ ఆర్ యూ లుకింగ్ ఫర్ ఫర్ అ క్లూ లొకేషన్ సర్దార్ ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్ కే వచ్చి ఉండాలి ఆ లొకేషన్ కు సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం ఏ విజయ్ నువ్వు సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా ఎవరు రాతను పేరు చెప్తేనే పిచ్చోళ్ళు అయిపోతున్నారు రెడ్ లెటర్ కోడ్ రెడ్ అని ఏవేవో అంటున్నారురా క్రిస్మస్ కి విక్టర్ తాత ఇంటికి వెళ్ళి శాంటా కి లెటర్ పోస్ట్ చేద్దాం అని చెప్పింది ఇదేదో పెద్ద ఇష్యూలా ఉంది నువ్వు జాగ్రత్త బావా హలో నేను చెప్పేది విన్నావా సర్దార్ వాడిన మేకప్ బాక్స్ ఫీల్డ్ గ్లాసెస్ రేడియో ఇవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి సార్ ఫైన్ సర్దార్ బ్యాచ్మేట్స్ మేట్స్ అతనితో మాట్లాడిన వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళు అతనికి తెలిసిన వాళ్ళు అందరినీ నేను ఇంట్రాకేట్ చేయాలి అండ్ సర్దార్ స్పై మాస్టర్ రథోర్ ని నేను ఇంట్రాకేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ జస్ట్ ఓబే యువర్ ఆర్డర్స్ చంద్రమోహన్ సర్దార్ని చంపేసి ముందు ఆ ఫైల్ ని క్లోజ్ చేయండి సార్ ఆర్ ద రిసర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రీసెర్చ్ మర్చిపోయాం అనాలిసిస్ కూడా చేయనివ్వరు మన పని ఏంటి సార్ నీకు రాతర్ గురించి ఏం తెలుసు వాడు ఎంత పెద్ద పొజిషన్ లో ఉన్నాడో తెలుసా

అడగచ్చు నేను సమాధానం చెప్తాను కానీ నిజం బయటికి రాదు నేను సర్దార్ స్పై మాస్టర్ ని నేను లేకుండా అతన్ని పట్టుకోవడం మీ వల్ల కాదు ఎవ్రీబడి బ్యాక్ టు వర్క్ సర్దార్ ఏమి మరిచెట్టుకు వేలాడుతున్న పిల్లదేయం ఈ వృద్ధి పని వృద్ధి అతను బయటకు వచ్చేలా చేశారు సర్దార్ని ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి ద సోర్స్ బాబాయ్ బండిది ఎక్కడికి చెప్తా చెప్తా బండిది ఆ పిల్లడు టిమ్మి ఉన్నాడు కదా వాడి విక్టర్ అన్న గాడిని ఉన్నాడు నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మిని విక్టర్ ఇంట్లో ఎవరు దిగబెట్టారా కనుకో నాకు విక్టర్ అడ్రస్ కావాలి ఈయనే సార్ గారు ముప్పై రెండేళ్లుగా విజయ్ ఈయన సర్వేలెన్స్ లోనే పెరిగాడు ఏదో స్పెషల్ కేర్ హోమ్ లో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెట్టాడు ప్రేమ డ్యూటీ విజయ్ ప్రకాష్ విక్టర్ గురించి మాట్లాడాడు సార్ ఆ చిన్నపిల్ల టిమ్మికి గాడైనా సార్ ఆ ని పట్టుకుంటే ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్